Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో న్యాయవాదులపై దాడులను అరికట్టాలని లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు గడికొప్పుల కిరణ్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం హైదరాబాద్ కూకట్పల్లి బార్ అసోసియేషన్కు చెందిన సంతోష్ అనే న్యాయవాది అక్రమ అరెస్ట్, దాడికి నిరసనగా లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విధులు బహిష్కరించి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు రాజేశ్వరరావు, కోమిరెడ్డి సత్తన్న, భూమారెడ్డి, శ్రీధర్, నళినీకాంత్, తిరుపతి స్వామి, ప్రదీప్, శివశంకర్, మల్లికార్జున్, తాజుద్దీన్, ఆనంద్, రాజ్ కుమార్ పాల్గొన్నారు.
న్యాయవాదులపై దౌర్జన్యం, న్యాయవాదులపై దౌర్జన్యం,
నశించాలి, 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 నశించాలి.
పోలీసుల దాష్టికం,
నశించాలి, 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 నశించాలి.
పోలీసుల దాష్టికం, న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
తీసుకురావాలి, అమలు చేయాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జనగామ సిద్దిపేటలోని న్యాయవాదులపై పోలీసుల దాడులు మరవక ముందే మళ్ళీ మొన్న హైదరాబాద్లోని కూకట్పల్లి బార్ అసోసియేషన్కు చెందినటువంటి సంతోష్ అనే న్యాయవాద మిత్రుడిపై బోరబండ పోలీసులు అక్రమంగా అరెస్టు చేసి మరి దాడికి పాల్పడడం ఇది సిగ్గుచేటు. ఇది వరుస దాడులు ఇలా కంటిన్యూ చేస్తూ బాధితుల పక్షాన పోరాడుతున్నటువంటి న్యాయవాదులనే టార్గెట్ చేస్తున్న ఈ పోలీస్ వ్యవస్థ ఇది ఎక్కడి వరకు తీసుకెళ్తుందన్నది ఇది అర్థం అంతుచిక్కని విషయంగా మారుతుంది. ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి ఈ ప్రజాస్వామ్య భారతావనిలో మరి పోలీసు రాజ్యాన్ని తీసుకురావడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారని వీటిని బట్టి అర్థమవుతుంది. ఇప్పటికైనా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరవాలి. న్యాయవాదుల కోసం ప్రత్యక్షంగా మరి న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వెంటనే ఆ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మరి ఇటు దాడికి నిరసనగా లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు విధులను బహిష్కరించి ఇటు నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఒక ఫోటో తీసుకో ఇప్పుడు ఆఫీస్.